చోర్ చోర్ క్రెడిట్ చోర్. ఇళ్లు కట్టింది జగన్, పేరు కొట్టేస్తున్నది బాబు. మళ్లీ క్రెడిట్ ఎత్తుకెళ్తున్న బాబు. వైఎస్ జగన్ హయాంలో 31.19 లక్షల మందికి ఇళ్లు మంజూరు చేయగా వాటిలో 19 లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణం మొదలుపెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న కాలనీల పేరిట ఊళ్లకు ఊళ్లు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. పేదల ఇళ్లల్లో దీపం పెట్టారు. కొన్ని ఇళ్లు అప్పట్లోనే పూర్తయి పేదల గృహప్రవేశం కూడా చేసుకున్నారు. అయితే ఇప్పుడు ఇళ్లన్నీ తాను ఇచ్చినట్లు చంద్రబాబు చెప్పుకుంటూ ఆ క్రెడిట్ తన ఖాతాలో వేసుకుంటున్నారు. బాబు వచ్చిన ఈ 18 నెలల్లో కార్పొరేట్లకు తన వాళ్లకు భూములు కేటాయించడం తప్పితే పేదలకు ఎక్కడా సెంటు భూమి ఇవ్వలేదు. కానీ నేడు నిస్సిగ్గుగా వచ్చి నాడు వైఎస్ జగన్ హయాంలో పూర్తయిన ఇళ్ల ముందు ఫోటోలు దిగి ఇదంతా తన గొప్పే అని చెప్పుకుంటున్నారు. అదృష్టవశాత్తు సిగ్గు అనే నరం లేని చంద్రబాబు ఇప్పుడు నిస్సిగ్గుగా బరి తెగించి ఆ ఇళ్లను తన ఖాతాలో వేసుకుంటున్నారు. బాబు తీరును చూసి ఇళ్ల లబ్ధిదారులు ముక్కును వేలేసుకుంటున్నారు. ఏనాడో వైఎస్ జగన్ ప్రభుత్వంలో పూర్తయిన మా ఇంటిని చంద్రబాబు ఇచ్చినట్లు చెప్పుకుంటున్నారేంటబ్బా అని నవ్వుకుంటున్నారు. బాబు బొంకులకు కొన్ని ఉదాహరణలు చూడండి. ఇది చూడండి, ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం నెక్కలం గొల్లగూడెం గ్రామానికి చెందిన నల్లమోతు రాణి 2023లోనే గృహప్రవేశం చేయగా ఇప్పుడు ఆ ఇంటిని చంద్రబాబు తన ఖాతాలో వేసుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం గండేపల్లికి చెందిన సంగం త్రివేణి కూడా తనకు జగనన్న హయాంలోనే ఇళ్లొచ్చిందని చెబుతున్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గానికి చెందిన సబియా భాను, సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలం బుచ్చయ్యగారిపల్లెకు చెందిన సుజాత, శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం మెలియపుట్టి గ్రామానికి చెందిన రెన్న మహంతి కూడా తమకు జగనన్న పాలనలోనే ఇల్లు బిల్లులు వచ్చాయని వాటిని చంద్రబాబు ఇచ్చినట్లుగా చెప్పుకోవడం ఏమిటని ఆశ్చర్యపోతున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఇళ్ల లబ్ధిదారులు బాబు మోసాన్ని ఎండగట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబుకు ఏ మాత్రం సిగ్గున్నా ఇలాంటి బోగస్ పనులు మానుకోవాలని ఇళ్ల లబ్ధిదారులు సలహా ఇస్తున్నారు.